దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు. గమనించినట్లయితే కనుక ప్రభు సెలవిస్తున్న మాట, ఒకడు మంచి పరాక్రమం కలిగిన వ్యక్తి అయినప్పటికీ కూడా వానికంటే ఎవరైతే దీర్ఘశాంతంగా ఉంటారో, ఏది జరిగినా వాళ్ళు శాంత గుణం కలిగి ఉంటారో వాళ్ళు శ్రేష్ఠులు అనేసి దేవుడు చెప్తున్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, లోకంలో అనేక మంది పరాక్రమం కలిగిన వ్యక్తులు అనిపించుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళు చాలా బలశాలులు అనే వాళ్ళు ఉంటారు, వీళ్ళు పరాక్రమం కలిగిన వాళ్ళు అంటారు, వీళ్ళు ఏమైనా సాధిస్తారు అనేటటువంటి వాళ్ళు ఉండొచ్చు. అయితే వారందరికంటే కూడా ఎవరైతే దీర్ఘశాంతంగా ఉంటారో, అంటే ఏది జరిగినా తన విషయంలో ఏమి ఇతరులు హాని చేసినా, ఇతరులు చెడు చేసినా, ఏమి చేసినా కూడా వారు దీర్ఘశాంతంగా ఉండి దేవుని వైపు చూస్తారో వారంట శ్రేష్ఠులు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, మనము దీర్ఘశాంతం కలిగి ఉండడానికి దేవుని సన్నిధిలో ప్రాధేయపడాలి. దీర్ఘశాంతం కలిగి ఉండడానికి దేవుని యొక్క సన్నిధిలో మనము ఎదురు చూచినట్లయితే కనుక నిశ్చయముగా ఆయన మనకు దీర్ఘశాంతం అనేటటువంటి ఒక గొప్ప వరమును అనుగ్రహించి మనల్ని నడిపిస్తాడు. ఈ దీర్ఘశాంతం అనే వరము అనేక మార్లు ఉపయోగపడుతుంది. ఎందుకనంటే ఎవరైనా మన మీద కోపంగా మాట్లాడినా కూడా మనం దీర్ఘశాంతంగా మనం ఉన్నట్లయితే కనుక అది అక్కడ క్రియ చేస్తుంది. గొడవ పడే పరిస్థితులు మనం దీర్ఘశాంతంగా ఉన్నట్లయితే కనుక అక్కడది క్రియ చేస్తుంది. ఇలా ప్రతి విషయంలో కూడా ఈ దీర్ఘశాంతం అనేటటువంటి స్వభావము, ఇక దీర్ఘశాంతం అనేటటువంటి వరము అనేక విషయాల్లో మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి అటువంటి వరమును, అటువంటి స్వభావమును దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించినట్లుగా పరిశుద్ధుడా, ప్రేమగలైన యేసయ్య, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దీర్ఘశాంతం అనేటటువంటి కృపను, ఆ వరమును నాయన మాకు మీరు అనుగ్రహించి సహాయం చేయవలసిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.